వరలక్ష్మి, అట్లాగే భీమేష్, ముందరుండే సహచరులు, అట్లాగే విద్యార్థి మిత్రులారా, విద్యార్థుల రక్తము చిందని పోరే లేదు, విద్యార్థుల త్యాగము రాయని చరితే లేదు. ఇది గత నలభై ఏడు నుండి నేటి వరకు ఏ పోరాట చరిత్ర చూసినా, ఏ ఉద్యమ చరిత్రను మనం పసిగట్టినా, లేదు ప్రపంచంలోని ఏ దేశాల్లోనైనా గణనీయమైనటువంటి మార్పులు వచ్చిన ప్రతి సందర్భంలో ప్రధానమైనటువంటి విద్యార్థుల యొక్క పాత్ర, కర్తవ్యము, రక్తము చిందించకుండా ఆ చరిత్ర మార్పు లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా ఈ యొక్క నానుడి మనకు తెలియజేస్తున్నది. సరిగ్గా భారతదేశంలో కూడా వచ్చినటువంటి అనేక విప్లవోద్యమాల ఉద్యమాల నేపథ్యాల్లో కూడా ఈ దేశ లేదా ఈ రాష్ట్ర, ఈ జాతుల రక్తం చిందకుండా, వారి యొక్క పోరాట పటిమ లేకుండా ఆ గతి మారలేదు, ఆ చరిత్ర మారలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ చరిత్రను మతం, ఈ చరిత్రను మనం తొంభై తర్వాత, పంతొమ్మిది వందల తొంభై తర్వాత వచ్చినటువంటి ప్రాపంచీకరణ నేపథ్యంలో మరుగున పడుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. తొంభైలో వచ్చినటువంటి ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్ ఏదైతే యావత్ ప్రపంచవ్యాప్తంగా మనుషులంటే, మానవీయత అంటే కోణ, మానవీయ కోణం అన్నా, సృజనాత్మకత అన్నా, ప్రేమించడం అన్నా, ఆప్యాయత అనేటువంటిది లేకుండా యూజ్ అండ్ త్రో అనేటువంటి పాలసీ ఏదైతే వచ్చిందో, అంటే అలా వాడుకోవాలి, అలా విసిరేయాలనేటువంటి ఒక దృక్పథం, వినిమయ వస్తువుల యొక్క మార్పిడి ఏదైతే ఉందో, అంటే సరుకుని కొనడం, అమ్మడం లేదా వాడుకోవడం, వారేయటం అనేటువంటి ఆలోచన, చింతన ఏదైతే ఉందో అది తొంభై తర్వాత పెరిగిపోయింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు మనం చాలా క్యాజువల్గా ఉంటున్నాం. ఈరోజు చాలా యాజ్ యూజువల్గా మనం మన జీవితాన్ని గడుపుతున్నామా లేదా మీరందరూ ఆలోచించండి. సారు ఎంత ఆవేదనతో చెప్పాడంటే, నన్ను జార్జి రెడ్డి ఇన్స్పిరేషన్ అనేది ఈ ఉద్యమాల్లోకి తీసుకొచ్చింది. నేను ఉద్యమమైనా ఉద్యోగమైనా ఆ ప్రేరణ లేకుండా నేను జీవించే అవకాశమే లేదు, అది లేకపోతే నా జీవితం ఎటు ప్రయాణం చేసేదో అనేటువంటి ఒక ఆవేదన పూరితమైనటువంటి మాటలు ఇచ్చాడు. కానీ ఈరోజు ఏది ఆ ప్రేరణ, ఏది ఆ పోరాట ఉద్యమ యొక్క స్ఫూర్తి? ఎందుకు విద్యార్థి లోకం అనేటటువంటిది సమాజాన్ని, సామాజిక పరిస్థితుల్ని అవగాహన లేకుండా, కనీసపు అంచుల్లో ఆలోచించకుండా తనదైనటువంటి దృష్టిలో, అందరూ ఫోన్లు సైలెంట్ చేయమంటున్నారు, ఇప్పుడు సైలెంట్గానే ఉంటున్నాయి, కానీ అవి సైలెంట్గా కిల్లర్ చేస్తూ ఉన్నాయి.
ఎవరు సౌండ్ పెట్టట్లేదు, ఇది నిజమే. మనోళ్ళు చాలా ఇంతకుముందు పెట్టారు, ఏ సౌండ్ పెట్టకండి, సౌండ్ పెట్ట సౌండ్ పెట్టట్లేదు మనోళ్ళు, అది సైలెంట్ గానే ఉంటుంది. సైలెన్స్ అనేటువంటిది కూడా తనని తట్టి తట్టి లేపి నిన్ను నీ స్థానంలో ఉంచకుండా ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నది. అవునా కాదా మీరు ఆలోచించండి. నిజంగా సైన్స్ అనేటువంటిది, డెవలప్మెంట్ అనేటువంటిది, అభివృద్ధి అనేటువంటిది చాలా అవసరమైనది మానవ జాతికి. నిజం కూడా ప్రపంచ చరిత్రని మార్చడానికి అవసరమైన సైన్స్ మానవ జాతికి అవసరమే. కానీ ఆ సైన్స్ మనిషిని మనిషిగా నిలవకుండా చేస్తున్నది. ఇది మీరు ఆలోచించండి. సాటి మనిషి గురించి మనం ఆలోచించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక మనిషి ఆప ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు బస్సు పడింది ఈరోజే, తాండూరు హైదరాబాద్ బస్సు, ఇరవై నాలుగు మంది చనిపోయినటువంటి స్థితి ఆరున్నర ప్రాంతంలో జరిగింది. మనం వీడియోలు తీసి ఆనందిస్తున్నామే అంటే అదంటే సహజంగా యాక్సిడెంట్ ప్రమాదం వల్ల జరిగింది. కానీ కొడుతున్నా, తిడుతున్నా, హింస పెరుగుతున్నా, భార్యాభర్తల మధ్య లేదా ప్రేమికుల మధ్య ఎవడైనా ప్రేరేపించి ఉన్మాదంగా దాడులు చేసినా కూడా కదలనటువంటి స్థితి కూడా ఒకటి ఈరోజు మనకు ఆవరించింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎందుకు వచ్చింది? ఇది పంతొమ్మిది వందల తొంభై తర్వాత విద్యార్థుల్ని, మానవ సమాజాన్ని, చరిత్ర గతిని మొత్తం కూడా ఇలాంటి ఆలోచన దృక్పథం అనేటువంటిది ఎందుకు పెంచుతున్నది అనేటువంటి విషయాలు కూడా విద్యార్థి లోకంగా మీరందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉందనేటువంటిది నేను చాలా స్పష్టంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఎందుకంటే మనం మనం ఉండేటటువంటి స్థితిలో, మనం నడుస్తున్నటువంటి గడుపుతున్నటువంటి స్థితిలో ఈ దేశాన్ని అర్థం చేసుకోవాలా, ఈ రాజకీయాల్ని అర్థం చేసుకోవాలా. మనము తమ్ముడు ఎవరన్నా ఒకరినే జరుపు, ఒకరు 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 జరపాలంటే ఐదు నిమిషాలు పడుతుంది. వెనుకుండే వాళ్ళు వచ్చి ముందర కూర్చోండి, బ్యాక్ పూర్తి కంప్లీట్గా ఉండేవాళ్ళు ముందుకు రండి, అట్లా సరిపోతుంది. అంటే మనం ఉండేటటువంటి స్థితిని, మనం గడుపుతున్నటువంటి స్థితిని మనం అర్థం చేసుకోలేకపోతున్నటువంటి స్థితి ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నలభై ఏడులో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెబితే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు దాటుతున్నప్పటికీ కూడా నూరు శాతం అక్షరాస్యత ఈ దేశంలో ఎందుకు లేదు అని మీరు ఎందుకు ఆలోచన చేయకూడదని నేను అడుగుతున్నాను. మన పిల్లలకి, మన పుట్టే పిల్లలకి, మన వారసులకి, లేదా మన తమ్ముళ్ళకి, మన చెల్లెళ్ళకి, రాబో తరాలకి విద్యను అందించే బాధ్యతను ఈ ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లేదు అనేటువంటి ప్రశ్న మీకు రావాలా రాకూడదా మీరు ఆలోచన చేయండి. ఏదో మీరు కూడా మీకొచ్చిన కోర్సుకు, మీకొచ్చిన సీటుకు మీరు చదువుతున్నారు, కానీ ఈ సమాజంలో ఉండేటటువంటి విషయాల పట్ల యొక్క సృజనాత్మకమైనటువంటి దృక్పథంతో ఈ దేశాన్ని అర్థం చేసుకునేటట్టుగా నువ్వు ఆలోచన చేయట్లేదు. నువ్వు చదువుకోవటం లేదు. చదువు నీ నీ ఛాయిస్ కాదు, చదువు సీటును బట్టి ఛాయిస్.
చదువు నీకు ఏం సీట్ వస్తే అది ప్రైవేటీకరణ పెరిగిన తర్వాత ఎవరికైనా సీట్ వస్తుందని అనొచ్చు, కానీ ప్రైవేటీకరణలో డబ్బులు పెడితేనే సీట్ వస్తుంది. డబ్బులు ఎవరైతే కొనగలరో, ఎవరైతే శక్తివంతులో వాళ్ళు మాత్రమే కొని చదివేటంతటి స్థితి ఈ దేశంలో ఉంది. కానీ రాజ్యాంగం ఏం చెప్పింది? అసలు ఒక పది సంవత్సరాల్లో మొత్తం దేశంలో ఉండే ఆ రోజు ఉండే ముప్పై ఐదు కోట్ల జనాభాలో ఉండే ఒక పది ఏడు ఎనిమిది కోట్ల పిల్లలకి పది సంవత్సరాల్లో నిర్బంధ ఉచిత విద్య ద్వారా ఎవడు కూడా నిరక్షరాస్యుడు ఉండడానికి వీలేదని ఎప్పుడు ఇది యాభైలో చెప్పిన విషయం. యాభైలో ఏ మనిషి కూడా చదవకుండా ఉండడానికి వీలేదు ఈ బిడ్డ అనేటువంటిది మాట్లాడితే ఈరోజు ఇరవై ఐదు తర్వాత కూడా అరవై శాతం డెబ్బై శాతం కంటే మించిన అక్షరాస్యత ఈ దేశంలో లేదు అని. అంతేకాదు, ఈరోజు మనకేదైతే అందరికీ ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి డిమాండ్తో జరుగుతున్నటువంటి పోరాటానికి భిన్నంగా ఈరోజు ప్రభుత్వం తప్పించుకోవడం కోసం రియంబర్స్మెంట్ పాలసీని పెట్టింది. ఈ రియంబర్స్మెంట్ పాలసీ మనకు వ్యతిరేకమైనటువంటిది. వాస్తవంగా ప్రతి విద్యార్థికి, ప్రతి బిడ్డకు చదువును అప్పచెప్పే బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉండాలా లేదా? అది రాజ్యాంగంలో రాసుకున్నామా లేదా? మరి అట్లాంటిది నువ్వు ఇవ్వకుండా వాడెవడికో ప్రైవేట్ వాడికి ఇచ్చి వాడికి డబ్బులు ఇవ్వకపోతే వాడు ఈరోజు కాలేజీలు బంద్ చేస్తున్నాడు. ఈ రోజు నుంచి నువ్వు చదువు నువ్వు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి నేను ఈరోజు చదువులు బంద్ చేస్తున్నా, కాలేజీలు బంద్ చేస్తున్నా, నిరవధిక బంద్ అనే నోటీస్ ఇచ్చినటువంటి స్థితి ఈరోజు మనకు కనపడుతుంది. మనకు వ్యతిరేకమైన రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ ఇవ్వాలని మనం పోరాటం చేసేటటువంటి ఒక దుష్ట పన్నాగాన్ని ఈ ప్రభుత్వం పన్నుతుందా లేదా మీరు ఆలోచించండి. మనం అడిగేది రియంబర్స్మెంట్ కాదు. నాకు ఈ దేశంలో పుట్టిన బిడ్డగా లేదా ఈ ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా చదువును అప్పచెప్పేటటువంటి, చదువును ఇప్పించేటటువంటి బాధ్యత ఈ భారత రాజ్యాంగానికి ఉందని యాభైలో రాసుకున్న మనం ఈరోజు ఇరవై ఐదు తర్వాత కూడా రియంబర్స్మెంట్ ఇవ్వండి అని అడగడం అంటే ఈ దేశ పాలకులకు ఏం చిత్తశుద్ధి ఉందని? ఈ దేశ పాలకులకు నిజంగా ప్రజల పట్ల, పేదల పట్ల, విద్యార్థుల పట్ల కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలన చేసి ఆయన ఒక గురుకులాలు ఏర్పాటు చేసిపోయింది తప్ప ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మందికి ఒకే రకమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి విద్య, శాస్త్రీయమైనటువంటి విద్య అందించేటటువంటి, మీరెందుకు అమెరికా సామ్రాజ్యవాదమే కావచ్చు, యూరోప్ కంట్రీస్ చాలా డెవలప్డ్ కంట్రీసే కావచ్చు, వాళ్ళందరూ కూడా జీరో నుంచి లేదా యూకేజీ ఎల్కేజీల నుంచి పన్నెండు దాకా ఉచితంగా ఇచ్చేటటువంటి సంస్కృతి అనేక దేశాల్లో ఉన్నది. తమ్ముడు, మనం కొద్దిసేపే మాట్లాడుకుందాం, తర్వాత జిందగీ భర్ మనమే మాట్లాడుకుంటాం, అవునా కాదు? మీ ఫ్రెండ్షిప్ మనం అడ్డు కాదు, కానీ మనం మన ఈ మాట్లాడటం అంటే పీడిఎస్ కోసం మాట్లాడటం కాదు, సమాజం కోసం మాట్లాడటం. నిన్ను నువ్వు మనిషిగా నీవేమిటి అనేటువంటి నీ స్థానాన్ని గుర్తింపజేసుకునేటటువంటి సభనే ఈ సభ తప్ప ఇంకొకటి కాదు. నేనేమిటి ఇంత ఆత్మగౌరవం లేకుండా అడుక్కునేటట్టుగా ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి జాతిగా, ఈ జాతిని నిర్మాణం చేస్తున్నటువంటి పౌరులుగా నా విద్యను నాకు అందించడానికి భిక్షం అడుక్కునేటటువంటి స్థితి ఈ దేశంలో నాకు ఎందుకు అనేటువంటి ఒక ప్రశ్న విద్యార్థిగా నీకు రావాలన్నా రాకూడదని మీరు ఆలోచన చేయండి. మనం ఏదో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, కేసీఆర్ రేవంత్ రెడ్డి చేస్తున్నాం అంటే వాళ్ళేదో పరిపాలించడం కాదు, మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వాలు. ఈవెన్ మోడీ అయినా, అంతకుముందు మన్మోహన్ సింగ్ అయినా, గుజ్రాల్ అయినా, ఎవరైనా కావచ్చు, కానీ ఆ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఎవరిని ఉద్ధరించడానికి పనిచేస్తున్నాయి? నిజంగా ఈ దేశంలో పుట్టిన బిడ్డలందరికీ విద్యను అందించేటంత స్థితి ఈ దేశానికి లేదా? ఒక్క కాళేశ్వరం కట్టారండి లక్ష కోట్లతో. లక్ష కోట్లు పెడితే తెలంగాణలో పుట్టినటువంటి ఏ బిడ్డకైనా ఉచితంగా ఉచితంగా నాణ్యమైనటువంటి అందరు ఉపాధ్యాయులు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు అందరిని పెట్టి చదువు చెప్పేటంత లక్ష కోట్లు చాలా, అంతకంటే ఎక్కువ అవసరం. కానీ ఎందుకు చేయటం లేదు? రేవంత్ రెడ్డి నిన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో పదిహేను శాతం బడ్జెట్లో ఇచ్చే బాధ్యత నాదని మాట్లాడారు. ఏడు శాతం ఇవ్వలేదు. అది కూడా ఎవరు? ఈ హరగోపాలు, ఈ ఆకులూరు మురళీలు, ఇంకొక మురళీలు అందరు పోయి అడుక్కుంటే తప్ప ఏడు శాతానికే. ఇరవై ఆరు జిల్లాలు ఖాళీ ఉన్నాయి. అంటే ఏమున్నటువంటి ఈవోలు ఆరు రెండు ఖాళీలు ఉన్నాయట. అంటే ఎవడు చేస్తున్నాడు? ప్రభుత్వ విద్యలో నువ్వు ఏం